సిద్దిపేట జిల్లా గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణను గజ్వేల్ కిరాణా అసోసియేషన్ అధ్యక్షులు సిద్ది భిక్షపతి, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐత సత్యనారాయణ ఆధ్వర్యంలో శాలువాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ, నంగునూరి సత్యనారాయణ విదేశీ పర్యటన చేస్తున్న సందర్భంగా వారికి చిరు సన్మానం చేసి ఘనంగా వీడ్కోలు పలకటం జరిగిందని, నంగునూరి సత్యనారాయణ సమాజ సేవలో తన వంతు కృషి చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని, వారు క్షేమంగా వెళ్లి లాభంగా తిరిగి రావాలని కోరుకోవటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ దొంతుల సత్యనారాయణ, ఆత్మా కమిటీ మాజీ డైరెక్టర్ కొమరవెల్లి సంపత్, నాయకులు నంగునూరి విజయ్, చకిలం సంపత్, కైలాస ప్రశాంత్, ఉమేష్, సిద్ధేశ్వర్, భూపతి, నంగునూరి సత్యనారాయణ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య సీనియర్ నాయకులు, గజ్వేల్ మేజర్ గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ కౌన్సిలర్, ప్రముఖ వ్యాపారవేత్త, గజ్వేల్ రియల్ ఎస్టేట్ దిగ్గజం నంగునూరు సత్యన్న గారు విదేశీ పర్యటనకి వెళ్తున్న ఈ శుభ సందర్భాన దుబాయ్లోకి 1 వీక్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వారి బృందం తరపున రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు దుబాయ్ పర్యటనకు మన నంగునూరు సత్తన్న వెళ్తున్నారు. ఆయన క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని మరియు మా ఆర్యవైశ్య గజ్వేల్ ఆర్యవైశ్య మిత్ర బృందం మరియు నంగునూరు సత్తన్న శ్రేయోభిలాషులు, నంగునూరు సత్తన్న టీం అంతా కలిసి ఈ సన్మాన కార్యక్రమం.
జై వాసవి మాత. మా చిరకాల మిత్రుడు మా నంగునూరు సత్తన్న గారు ఈరోజు దుబాయ్ విదేశ పర్యటన చేయడం సందర్భంగా మా వైశ్య మిత్రులందరూ, మా సిద్ధి భిక్షపతన్న శాశ్వత కిరాణా అధ్యక్షులు మరియు మా ఇటిక్యాల శేఖరన్న సర్పంచ్, మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మల్లేశమన్న, మిగతా సిద్ధేశ్వరు, ఉమేష్, ప్రశాంత్, వీరందరూ ఆధ్వర్యంలో మా నంగునూరు సత్యన్నకు ఈరోజు విదేశ పర్యటన చేస్తున్న సందర్భంగా చిరు సన్మానం చేస్తూ క్షేమంగా పోయి లాభంగా రావాలి. ఇటువంటి విదేశీ యాత్రలు మళ్ళీ ఎన్నెన్నో చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై వాసవి మాత, జై జై వాసవి మాత.
అందరికీ శుభ సాయంత్రం. మా గజ్వేల్ ముద్దుబిడ్డ, ఆర్యవైశ్య నాయకుడు, గజ్వేల్ కోహినూర్ వజ్రం, మా నంగునూరి సత్యన్న ఈరోజు విదేశీ పర్యటన చేస్తున్న సందర్భంగా వారికి వారి స్వగృహంలో చిరు సన్మానం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే నంగునూరి సత్యన్న గురించి చెప్పాలంటే, ఇందు గలడందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు గలడు. కొందరు కొన్నే సాధ్యం, కానీ మా నంగునూరి సత్యన్న ప్రతి విషయంలో ప్రతి ఆర్యవైశ్యులకు, నిరుపేదలకు, అన్ని కులాల వరకు అన్న అంటే నేనున్నా అంటూ అందరికీ సహాయం చేస్తూ మంచి పేరు తెచ్చుకున్న మా నంగునూరి సత్యన్న విదేశీ పర్యటన దిగ్విజయంగా పూర్తి చేసుకొని మళ్ళీ లాభంగా రావాలని కోరుకుంటూ, మళ్ళీ ఇక్కడికే రావాలని, ఇంకెక్కడికి పోతాడు మళ్ళీ అన్న, అయితే అక్కడ కూడా బిజినెస్ ఓపెన్ చేద్దామని ఆయన ఆలోచనలో ఉన్నాడు. <laughs> రియల్ ఎస్టేట్ దిగ్గజం. వారికి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కరుణా కటాక్షాలు నిండుగా ఉండాలని కోరుకుంటూ.
నంగునూరు సత్యన్న అంటే మా రియల్ ఎస్టేట్ వ్యాపారానికే పెద్ద దిక్సూచి. ఆయన ఈరోజు దుబాయ్ పర్యటనకు వెళ్తున్నాడు కాబట్టి ఆయన మా లయన్స్ క్లబ్ తరపున మేము కూడా సన్మానం చేయడం జరిగింది. ఆయన దుబాయ్ పర్యటన ముగించుకొని వారం రోజుల్లో మళ్ళీ తిరిగి వచ్చి మా క్లబ్కు కానీ వాసవి మాత.